ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజాన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True zone solar power, super power.
అందరికీ నమస్కారం. Patriji Shakti Sthal కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అసలు Patriji Shakti Sthal అంటే ఏమిటి, నిర్మాణం పనులు ఎలా జరుగుతున్నాయి, నిర్మాణం యొక్క ప్రాముఖ్యత ఏంటి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు హైదరాబాద్కి చెందిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ పద్మావతి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా ధ్యాన పరిచయం అంటే నేను కరోనా టైంలో పిఎంసీలో చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే అంతకుముందు నేను సంత నిరంకారి మిషన్లో ఉన్నాను 30 ఇయర్స్ నుంచి. అంతకుముందే తెలుసు నాకు పత్రిజీ కోసం అని తెలుసు. పోతే నాకు ఒక గురువు ఉన్నారు కదా, మళ్ళీ ఇంకో దాంట్లోకి ఎందుకు వెళ్ళడము అనుకున్నాను. అంటే మా షాప్కి వచ్చే వాళ్ళు అనేవాళ్ళు, ఊరికే కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టడమే పద్మావతి గారు, ఏం కాదు చెయ్యండి అంటే, అలా నిర్లక్ష్యం చేస్తే 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ పత్రిజీ నన్ను పట్టుకొచ్చుకున్నాడు ఇక్కడికి.
ఓకే, అంటే సార్ ఎవరిని వదలరనమాట కదా.
అంటే నేను యాక్సెప్ట్ చెయ్యలేదు, ఎందుకంటే నాకు ఒక గురువు ఉన్నారు కదా అని యాక్సెప్ట్ చేయనందుకు, యాక్సెప్ట్ చేసి వచ్చినాక కూడా నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయలేదు కదా అని ఫస్ట్ ధ్యానమా చెక్ అది చూశాను, వచ్చాను. కానీ మా మన్మరాళ్ళని తీసుకొని వచ్చాను, కానీ పత్రిజీతో కలవలేకపోయాను. అసలు కలవలేదు, మాట్లాడలేదు సార్తోని. కానీ సార్ ఒక దాంట్లో నేను పని చేస్తున్నానంటే ఆయన అనుగ్రహమే కదా. ఆయన అనుగ్రహం లేకపోతే మనం ఇందులోకి ఎలా వస్తాము? నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను పిఎంసీ పత్రిజీ, పత్రిజీ పిఎంసీ అనుకుంటాను. ఎందుకంటే నేను ఆయనను చూడలేదు, మాట్లాడలేదు, కానీ నాకు నచ్చింది. ఎందుకంటే నేను 30 ఏళ్ళ నుంచి అక్కడ ఉన్నా. కరోనా టైంలో నేను మా అమ్మాయి దగ్గర ఉండుంటే ఆస్ట్రేలియాలో ఉన్నాను. అప్పుడు ఏమీ సీరియల్స్ అలాంటివి ఏమి వస్తలేవు. అప్పుడు సరోజా గుళ్ళపల్లి వారిది వీడియో చూశాను. చూసేసి ఏమనుకున్నానంటే, ఓ కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే మన లోపలికి మనం వెళ్తే ఇలా ఉంటుందా, ట్రై చేస్తే అంటే నమ్మకం కూడా లేదు. పోతే ఏంటంటే ట్రై చేస్తే ఏముంది చేద్దాం అనుకొని ట్రై చేసి చూశాను. 2 months చేశాను. అలా చేస్తే నాకు ఉన్న ఎన్నో తగ్గిపోయాయి. ఎందుకంటే నాకు 30 సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులు ఉండేవి, బ్యాక్ పెయిన్ ఉండేది, మెడకు కూడా ఒక బెల్ట్ వేసుకునేదాన్ని అప్పుడప్పుడు ఎక్కువైతే అలా ఉండేది. అలాంటిది 2 monthsలో తగ్గిపోయాయి. అప్పుడు అనిపించింది నాకు, నాలాంటి వాళ్ళు ఎందరో ఉంటారు కదా, ఇదేదో బాగుంది పత్రిజీది, తప్పకుండా నేను ఇండియా వెళ్ళాలి, సెంటర్ పెట్టాలి, పిరమిడ్లు పెట్టి అందరినీ ధ్యానం చేయించాలి. అదే నిమిషం నుంచి, నాకు తగ్గిన నిమిషం నుంచి అందరికీ ధ్యానం చెప్పడమే నా ఒక ఇది పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా అన్ని బుక్స్ చదివాను, క్లాసులు చెప్పాలంటే చెప్పొచ్చు కానీ నాకు అది లేదు. ఎవరికి రోజు అందరికీ ధ్యానం చెప్పాలి. కొత్త వాళ్ళకి చెప్పిన రోజు హ్యాపీ నేను, ఎందుకంటే thanks చెప్తుంటాను పత్రిజీకి. ఆ రోజు కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, ధన్యవాదాలు పత్రిజీ, నాకు ఇవాళ కొత్త వాళ్ళు వచ్చారు, అలా చేస్తూ ఉంటాను. patriji shakti stal అంటే ఆ పేరులోనే చాలా శక్తి ఉంది. ఎందుకంటే ఎందుకు అనేదానికి కూడా.
సో patriji shakti stal గురించి మాట్లాడుకునే ముందు, సో మీరు ధ్యానంలోకి వచ్చారు. అప్పటి వరకు మీకున్న ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అన్నీ క్లియర్ అయ్యాయి. మీరు ధ్యానం కూడా ప్రచారం చేస్తున్నారు. సో మరి పిరమిడ్స్ గురించి అన్నప్పుడు మీరు పిరమిడ్ ఏమైనా నిర్మించుకున్నారా?
పిరమిడ్ నిర్మించుకోలేదు, పోతే నిర్మించాలని అయితే ఉన్నది. అంటే ఏదో మనకు విజన్స్ వస్తుంటాయి కదా, ఇన్నర్ వాయిస్ అలాంటి. అంటే నేను ధ్యానం చేసేటప్పుడే నేను కర్తాలు చూడకముందే నేను డ్రీమ్లు అన్నీ చూసేశాను. కర్తాలు ఏదో కడుతున్నట్టు అందరినీ దేవుళ్ళ
ఇంట్లో కూర్చొని మంచిగా అన్ని పిరమిడ్స్ చూసేశారనమాట.
అది అంటే అది అప్పుడు ఇంకా ఫుల్ కంప్లీట్ కాలేదు కదా, అది ఎట్లా ఉందో అలా చూసేశాను. ఇంకేందంటే నేను బుక్స్ కూడా ఏం చదవకముందే అసలు నేను ఆస్ట్రేలియాకి వెళ్ళి కర్తలకే వచ్చేసాను.
ఓకే.
ఎందుకంటే ఇంటికి పోతే మళ్ళీ కరోనా టైం కదా, మళ్ళీ మా బాబు రానియ్యడని మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి అక్కడికి పోయి రూమ్ చేయమంటే ఇవ్వలేదు, ఈ టైంలో ఇవ్వమమ్మా అన్నారు.
ఓకే.
అయితే అప్పుడు నేను బుక్స్ కొనుక్కున్నాను. కొనుక్కొని నక్షత్రమిత్రులు చదివితే ఏమైంది, ఇవన్నీ నేను డ్రీమ్లో చూసేసాను కదా. అంటే మనం ముందు బుక్ చదివామనుకోండి, చదివినందుకు ఊహించుకున్నామేమో అనుకుంటాం, కానీ నేను అవన్నీ నాకు నా డ్రీమ్లో చూసేశాను. అది నాకు చాలా నచ్చింది. అందుకని అందరికీ ధ్యానం నేర్పించాలి అన్న ఒక ఇదే పెట్టుకున్నాను. 2 years తిరిగాను సెంటర్ పెట్టనీకి, అంటే ఎక్కడా సూట్ కాలేదు. అలా దేవాలయాల ధ్యానం పెట్టేసేసేసి కొందరు కనెక్ట్ అయ్యారు. అప్పుడు చూస్తూ ఉంటే నేను డబ్బులు పెట్టి చేద్దాం అనుకున్నది కూడా నాకు ఫ్రీలో ఇప్పించేశాడు పత్రిజీ.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మాకు ఒక లైబ్రరీలో పర్మిషన్ ఇచ్చారు, రోజు అక్కడ ధ్యానం నేర్పిస్తాను లైబ్రరీకి వచ్చి నిజాంపేట బండారు లేఅవుట్లో అక్కడ పెద్ద లైబ్రరీ ఉంది.
ఎక్కడ మేడం? నిజాంపేట.
అందులో పిల్లలు చదువుకుంటందుకు వస్తారు. బాల వికాస్ కూడా చేస్తుంటాను నేను, 2 years నుంచి చేస్తున్నాను. బాల వికాస్ చేస్తాము, రోజు అందరికీ రెగ్యులర్గా చేపిస్తుంటాను ధ్యానము. కొత్త వాళ్ళు వస్తుంటారు. ఆ కొత్త వాళ్ళు వచ్చిన అంటే రోజుకొక్కరు ఇద్దరు కంపల్సరీ వస్తుంటారు. పక్కనే ఒక స్కూల్ ఉంది, పిల్లల్ని స్కూల్లో వదిలేసేసేసి తీసుకుపోయేందుకు ఇడవనీకి వస్తుంటారు కదా, వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. అందరికీ చేయాలన్న ఉన్నది టైంలో, కానీ ఎవరు చెప్తారో తెలియదు అంటారు, ఎలా చేయాలో తెలియదు అంటారు.
అలా చేసే వాళ్ళకందరికీ చాలా మంచి అనుభవాలు వచ్చాయి. నాకు చదువుకునే పిల్లలు పోయి అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, మేడం నాకు ఇలాంటి అనుభవం వచ్చింది, మేడం ఇలా అయ్యింది అనేసి ఎంత సంతోషపడుతుంటే అది పత్రిజీకి thanks చెప్తుంటాను. నేనేంది చేసేది, ఎందుకంటే ఆయన అనుభవం వాళ్ళ అనుగ్రహం ఉంటేనే కదా వీళ్ళు మన దగ్గరకు వస్తారు.
అవును.
ఏదో మనం ఏం పెద్ద చేసింది కాదు. ఎందుకంటే నేను కూడా చాలా పిఎంసీఏ పత్రిజీ అనుకుంటాను, పత్రిజీని చూడలేదు కాబట్టి అందుకనే ఇప్పుడు ఎప్పుడు పిఎంసీకే సపోర్ట్ చేయాలని అందరికీ నేను ఎవరికైతే ధ్యానం చేపిస్తానో వాళ్ళందరితోనే పిఎంసి సబ్స్క్రైబ్ చేయించేస్తాను. మీరు పిఎంసి చూడండి, వీడియోలు వస్తాయి, వాళ్ళు ఫోన్ చేసినా మీ డౌట్లు ఉన్నా చెప్తారు, ప్రతి ఒక్కరికి చెప్తా ఉంటాను. నేను ధ్యానం చెప్పే వాళ్ళందరికీ, నన్ను కలిసే వాళ్ళందరికీ కూడా పిఎంసి కోసం చెప్తా ఉంటాను. అది నా ధ్యాన పరిచయం అంటే అలా. అంటే నేను ముందు అక్కడే అన్నీ నేర్చుకున్నాను. ఎందుకంటే అది కూడా చాలా పెద్ద సంస్థ, అది సంత నిరంకారి మిషన్ అంటే అక్కడ అన్నీ నేర్చుకున్నాను. సమస్థితి ఏంటి, ఎలా ఉండాలి, సేవ స్మరణ అనేటివన్నీ అక్కడ నేర్చుకున్నాను. ఇక్కడ నచ్చింది నాకేందంటే నో కామెంట్ నో జడ్జిమెంటు పత్రిజీది అదొకటి. ఇంకేందంటే నాన్ వెజ్ తినొద్దు అండ్ శాకాహారిగా ఉండాలి అనేది.
శాకాహారిగా ఉండాలి.
అంటే నేను అంతకుముందే తినను, పోతే అది నచ్చింది. ఎవరు చెప్పరు, ఏ గురువులు కూడా చెప్పరు, ఎందుకంటే మీరు తినొద్దు. పత్రిజీ ఏమంటాడు, మీరు ధ్యానం చేయకున్నా సరే మీరు ముందు శాకాహారిగా అంటారు కదా. అది నాకు ఇష్టమయ్యి ఇందులోకి వచ్చాను. అక్కడ అది నా ప్రథమ గురువు అక్కడే కదా. అదైనా తుహి నిరంకార అనుకుంటాము, అది కూడా నిరంకారే. అక్కడ కూడా పూజ ఏం లేదు, ఇక్కడ పూజలు ఏం లేవు. అదా జల్ది కనెక్ట్ అయిపోయింది నాకు.
ఓకే.
అలా చేస్తూ ఉంటాను ప్రతిరోజు. అందరికీ ధ్యానం నేర్పించడమే అదొక ఇది పెట్టుకున్నాను నేను. నా చివరి శ్వాస వరకు నేను ఉన్న రోజులు అదే చెయ్యాలి అని ఒక సంకల్పం.
యా, బాగుంది మేడం. సో కడతాల గురించి చెప్పండి.
కర్తాల గురించి అంటే చాలా, ఎందుకంటే నేను నా డ్రీమ్లను చూశాను, దానికి నాకేదో అనుబంధం ఉన్నట్టుంది. ఆ పేరు కూడా నాకు చాలా నచ్చింది. అంటే విశ్వం ఎన్నుకుంటుంది అనుకో, ఎవరికో ఆ పేరు సెలెక్ట్ చేసిన మహానుభావులు కూడా ఎవరో ఉంటారు, పోతే అది ముందు విశ్వం నుంచే వస్తుంది కదా. శక్తి అంటే ఒక గురువు, మామూలుగా అంటే ఏంటంటే సమాధులు అంటారు, ఏవో ఏవో పేర్లు పెడుతుంటారు కదా. దానికి శక్తి స్థల అనే దానికి నాకు చాలా నచ్చింది ఆ పేరు, చాలా ఇష్టం అనిపిస్తుంది శక్తి స్థలం.
కరెక్ట్ మేడం, మీరు చెప్పేది. మామూలుగా అయితే సమాధి అట్లా అని మాట్లాడుకుంటారు, కానీ మన గురువు అంటారు.
సమాధులు, గురువుల సమాధులు అంటారు కదా.
కానీ మన గురువుకి మాత్రం శక్తి స్థల్ అంటే శక్తి అంటే ఎనర్జీ.
శక్తి స్థలం ఎనర్జీ
ఆ ఎనర్జీ ఎక్కడి నుండి వస్తుంది? ధ్యానం చేస్తే వస్తుంది.
గురువు గారి ధ్యానం చేస్తే వస్తుంది గురువుదే.
గురువు దగ్గర ఉంది ఎనర్జీ.
అంటే ఆయన అక్కడే ఉన్నాడు కదా. ఇప్పుడు ఆయన లేనంత మాత్రంలో ఆయన ఎనర్జీ అంతా శక్తి స్థలంలోనే ఉన్నది అని అనుకుంటాను నేను. ఎందుకంటే నాకు చాలా పేరు నచ్చింది శక్తి స్థలు అంటే. నాకు అంటే పత్రిజీ బాడీ వెకెట్ చేయడానికన్నా ముందు కూడా నాకు విజన్ వచ్చేది. ఎందుకంటే ఈయన ఎవరు సుధాకర్ గారు ట్రైన్ యాక్సిడెంట్లో ఏదో చనిపోయారు కదా. నేను అప్పుడు మా అబ్బాయి దగ్గర అమెరికాలో ఉన్నాను. ఆ రోజు ఏదో వీడియో చూస్తుంటే సుధాకర్ గారి గురించి చెప్తున్నాడు. ఆ ప్రభాకర్ గారు ఏమంటున్నారు, మా అన్నకు ఓషోకు కట్టినట్టు అది సమాధి కట్టాలి అంటే, నాకు సడన్గా లోపలికి వెళ్ళి సుధాకర్ గారికే ఓషోకు కట్టినట్టు కట్టాలంటే పత్రిజీకి ఇంకెలా కట్టాలే? అప్పుడు నేను తప్పు తప్పు తప్పు, అదేంటి పత్రిజీ కోసం నేను అలా అనుకోవడమని ఎంతో సారీ చెప్పుకున్నాను విశ్వంకు దాని. కానీ దాని తెల్లారే నాకు మళ్ళీ అది ఆ వీడియో ఆఫ్ అయిపోయి మళ్ళీ పత్రిజీ కోసము అది వచ్చేసేస్తే చాలా బాధ అనిపించేది. అదేంటి అంటే ముందు గురువుగారు సందేశం ఇచ్చారేమో నాకు, అలా అనుకోకూడదు కదా, గురువుగారి కోసము ఏం సమాధి కడతారు అని నాకు వచ్చినందుకు ముందు విశ్వంకు ఎన్నో సారీ చెప్పుకున్నాను. కానీ నిజంది మనకు అప్పుడప్పుడు మనకు వస్తుంటాయి కదా అని అలా. అంటే మా గురువు గారు పోయేటప్పుడు కూడా నాకు అలా విజన్ వచ్చేది వెళ్ళిపోయేటప్పుడు అలా.
ఓకే.
పత్రిజీ
సో శక్తి స్థల్ దగ్గర ఎన్ని గంటలు ధ్యానం చేశారు?
1 అవరే చేస్తాను దాన్ని.
ఎలా అనిపించింది?
అంటే నాకు ఏమీ కనిపించవు. కానీ ఫస్ట్ టైం అక్కడ చేసినప్పుడు ఏమైందంటే అంత వాటర్లలోకి వెళ్ళి ఆ రెండు కళ్ళు ఇలా పూల లెక్క ఇలా మెరుస్తున్నట్టు నాకు పత్రిజీ కళ్ళ అంటే నాకు అనిపించింది అవి పత్రిజీ కళ్ళు నన్ను చూస్తున్నాయి అని. అంటే అంత కింద వాటర్ ఉన్నట్టు ఆ సమాధి ఇదంతా ఆ వాటర్లోకి వెళ్ళి ఆ కళ్ళు రెండు ఇలా పూల లెక్క అలా చూస్తున్నట్టు విజన్ వచ్చేది. నేను ధ్యానంలో ఏం చూడను, నాకు తేడా ఏం రాదు. పోతే నేను డ్రీమ్లో చూస్తాను అన్నీ. అది నా అనుభవము. కానీ హ్యాపీగా సార్ తెలియకున్నా ఏది లేకున్నా సార్ మాటలు అంటే ఇప్పుడు ఏంది పిఎంసీలో చూస్తుంటాం కదా, నిజంగా ఉన్నారు ఆయనే చెప్తున్నారు అన్న ఒక అనుభూతి వచ్చేసేస్తుంది. చాలా బాగుంటుంది ఆ శక్తి స్థలం. ఇంకా ఇంకా నిజంగా ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక శక్తి స్థలం తయారు కావాలి. మనకేం షిరిడి సాయిబాబాది ఏంది ఉంది కదా, ఏమంటారు
ద్వారకామాయి.
ద్వారకామాయి అంటారు కదా, దాన్ని ద్వారకామాయి అంటారు. మనది ఇది శక్తి స్థలం.
శక్తి స్థల్.
చాలా బాగుంది, పేరు మాత్రం చాలా బాగుంది. అక్కడ పోయిన వాళ్ళకి అందరికీ ఆ శక్తి ఇస్తుంటారు. అంటే తీసుకోవాలి మనము, నమ్మకం ఉంటే మన విశ్వాసం ఏది ఉంటుందో మనకు అదే వస్తుంది. నార్మల్ కళ్ళతో చూస్తే ఏదో బాగుందిలే అనిపిస్తుంది, కానీ ఆ విశ్వాసం అనేది గురువు గారి మీద పెట్టి చూస్తే మనకు చాలా బాగుంది. ఎంత అనుభవము, ఎంతమందికి ఎన్ని అనుభవాలు ఇచ్చారు. ఒక్కరుగా వెళ్ళేసేసి ఇన్ని కోట్ల మందిని చేశారంటే ఎంత శక్తి ఉంటేనే కదా చెయ్యగలుగుతారు. అలా ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆయన ఉండంగా ఇప్పుడు సాయిబాబాకు ఆయన ఉన్నప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం కూడా మాకేం తెలియదు ఎక్కువ సాయిబాబా కోసం. కానీ ఈ మధ్యనే ఒక 20 సంవత్సరాలు కానీ పత్రిజీ ఉన్నప్పటి నుంచే ఆయనకు లక్షల మంది శిష్యులు ఉన్నారు అంటే, మాస్టర్లు, పిరమిడ్ మాస్టర్లు ఉన్నారంటే చాలా గ్రేటు. చాలా చాలా బాగుంటుంది సారు. అంటే చిన్న చిన్న మాటలే చెప్తారు, పెద్ద కాన్సెప్ట్లు ఏం చెప్పరు సారు. కానీ ఆ చిన్న చిన్న మాటలలోనే ఎన్నో అర్థాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పే వాళ్ళందరూ ఏంటంటే ఓ సైన్స్ ప్రకారంగా పెద్ద పెద్దగా చెప్పేసేస్తున్నారు. నాకేమనిపిస్తుంది అంటే నేను చెప్పేటివన్నీ పత్రిజీ చెప్పేటివే చెప్తాను ధ్యానం వాళ్ళకు.
ఓకే.
అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు పెద్ద పెద్దవి చెప్తే వాళ్ళకి అర్థం కాదు, ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కాదు.
సారు చిన్న చిన్న కాన్సెప్ట్లే అందరికి అర్థమయ్యేంత ఈజీగా సులువుగా చెప్పేవారు.
అర్థం.
హ్మ్.
ఎందుకంటే ముందు అంటే నేను కొత్తగా నేర్చుకుంటప్పుడు అందులో చూసేటప్పుడు ఒకేసారి అని చెప్పొచ్చు కదా, కూర్చో కూర్చో అని ఎన్నిసార్లు చెప్తారు సార్ ఇలా అనుకునేదాన్ని.
హ్మ్.
కానీ మనకు ధ్యానంలోకి వెళ్ళినా కొద్దీ అప్పుడు అర్థమైంది. అంటే మనకు ఆసన సిద్ధి కలగాలి ముందు.
హ్మ్.
కూర్చో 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 అంటే మనకు లేచిపోవాలనిపిస్తుంది, కళ్ళు మూసుకోగానే ఎంతసేపు కూర్చుంటానులే లేచిపోవాలనిపిస్తుంది.
అవును.
కానీ మనము సహనంతో ధ్యానం చేసిన కొద్దీ ఆ కూర్చో కూర్చో అనే దానికి అర్థం తెలిసిన తర్వాత ఓ ఈ చిన్న మాటలో ఎంత గ్రేట్ ఇది అర్థం ఉంది కదా అనేసేసి పత్రిజీ అన్నీ అలా చిన్న చిన్న మాటలలోనే చాలా పెద్ద అర్థాలు ఉంటాయి. అందరికీ చెప్పనీకి కూడా ఈజీ మనకు, నాకైతే ఈజీ, ఎందుకంటే
హ్మ్. అదే. సో, patriji shakti stal నిర్మాణం ఇలా జరుగుతుంది అని విన్నప్పుడు మీకేమనిపించింది?
చాలా హ్యాపీ అనిపించేది.
హ్మ్.
ఇంకేందంటే నేను అందరికీ చెప్తాను దానికి సేవ చేయండి అని. నా దగ్గర వచ్చి ధ్యానం నేర్చుకొని ఒక అమ్మాయికి జాబ్ వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ టైము నేను అన్నదానంకు ఏమన్నా ఇద్దామనుకుంటున్నాను అని చెప్పాది.
హ్మ్.
ఏది కర్తాల్లా. అయితే అన్నదానంకి ఎప్పుడు కడుతుంటాం కదా, patriji shakti stal అంటే అందులో నీ భాగం ఉంటే అందులో నాది ఉంది, ఇది నాది అన్న నీకు ఫీల్ వస్తుంది, నువ్వు దానికి ఈరా అని చెప్పాను.
హ్మ్.
అంటే ఆపు అంటే 15 days salary వచ్చేది అమ్మాయికి, 25,000 ఏమో వస్తే శక్తి స్థల్కి ఇచ్చేసాది. అందరికీ అలానే చెప్తుంటాను, మీరు ముందు శక్తి స్థల్కి ఇవ్వండి, అది ఎప్పుడు నిర్మాణం ఉండేది కదా. అన్నం అంటే అందరూ చేస్తుంటారు అన్నదానం కోసం, మనం కూడా చేస్తుంటాము. కానీ ఇందులో భాగమైతే ఏమవుతుంది, ఎప్పుడు శక్తి స్థలు చూడంగానే మన బాగా మనది ఇది అన్న ఫీల్ వస్తుందని అందరినీ శక్తి స్థలకు చెయ్యండి, అందరూ చెయ్యాలి.
హ్మ్.
చేస్తేనే అందరూ ఆ సేవలు ఉంటేనే అది చాలా సూపర్గా తయారవుతుంది. కావాలి అంటే ప్రపంచంలో సార్ అందరు ఇక్కడికి రావాలి అని ఒక కర్తాలకు రావాలి అంటే అది ఆ శక్తి స్థలం అంత సుందరంగా ఉంటేనే కదా అందరూ రాగలుగుతారు.
అవును.
తప్పకుండా ఆ శక్తి స్థలు ఎంతో శక్తిగా అందరిని ఆకర్షిస్తుంది. రావాలి అందరూ, ప్రతి ఒక్కరూ. ఈ టైంలో కూడా అందరూ చాలామంది ఏంటంటే మెంటల్గా ఇదవుతున్నారు. వాళ్ళందరూ వస్తారు, ఏందా మేడం మేము ఎప్పటి సందో దేవులాడుతున్నాము ధ్యానం చేయాలని, కానీ మాకెవరు చెప్పేటి వాళ్ళు లేరంటారు. అప్పుడు నేను అనుకుంటాను, ఓ ధన్యవాదాలు గురూజీ, నా దగ్గరకు ఒకరిని తోలిచ్చారా, <chuckles> మీరు చెప్పమన్న వాళ్ళే వాళ్ళు మన దగ్గరకు వస్తారు కదా. అలా హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. ఆ శక్తి స్థలు చాలా చాలా అంటే ఎక్కడ లేని విధంగా కొత్తగా బాగా అవుతుందని కూడా నాకు విశ్వాసం ఉంది. అలా అందరం కలిసి బాగు చేసుకోవాలి చాలా. అది శక్తి
సో భవిష్యత్ తరాల వాళ్ళకి మరి శక్తి స్థల్ గురించి తెలియాలి అంటే మనం ఇంకా ఏం చేయాలి?
అది ఉంటేనే కదా, అది ఉంటేనే కదా మన అంటే వాళ్ళు ఇప్పుడు చూడలే, నేనే చూడలేదు కదా, నేనే చూడలేదు. నేను అంటే ఇప్పుడు ముందు తరాల వాళ్ళు, ఇప్పుడు నేను నేర్పించే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలైనా అందరూ వాళ్ళ పిల్లలకు కూడా నేను నేర్పిమని చెప్తా ఉంటాను. ముందు ఆస్తులు ఇచ్చేదానికన్నా మీరు ధ్యానం నేర్పించండి. అలా వచ్చే వాళ్ళందరికీ ఏంటంటే అది చూడంగానే శక్తి స్థలి ఇలా ఉండే, పత్రిజీ ఇలా ఉండే, ఇంతమందికి నేర్పించాడు అనేది ఒక అందరికీ అర్థమయ్యే లెక్క. పత్రిజీ అక్కడ ఆయన, నేను కూడా ఏం చూడలేదు పత్రిజీని, కానీ చూసిన వాళ్ళు చెప్తా ఉంటారు కదా, హ్యాపీగా అనిపిస్తుంది. అలా భవిష్యత్తు తర ధ్యాన గురువు.
సో భవిష్యత్ తరాల వాళ్ళకి కూడా ఈయన ధ్యాన గురువు, ఈ శ్వాస మీద ధ్యాస నేర్పించారు అనేది తెలుస్తుంది అంటారు.
అవును, బుద్ధుడు ఉన్న మనం చూడలేదు కదా. ఇప్పుడు బుద్ధుని కాన్సెప్ట్ తీసుకొచ్చేసేసి సారు మనకు చెప్పాడు కదా, అయితే శ్వాస మీద ధ్యాస అని చెప్పారు.
శ్వాస మీద ధ్యాస,
అలానే ఈ గురువు గారిని చూడంగానే కూడా, పత్రిజీని చూడంగానే కూడా అందరికీ శ్వాస మీద ధ్యాస అంటే పత్రిజీ సార్ అనేసి అందరికీ తెలియాలి అంటే అది తప్పకుండా శక్తి స్థలు ఉండాలి, చాలా అందరూ రావాలి, వస్తారు తప్పకుండా, అందరూ ఒకటవుతారు. అంటే ధ్యాన జగత్ అనేది సారు సంకల్పం కదా, అది తప్పకుండా ధ్యాన జగత్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడ అంత తిరిగి చెయ్యకున్నా పిఎంసి చేసేస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఎవరెవరో వింటారు కదా, నేనే పోయి చెప్పాల్సిన అవసరం లేదు కదా, అక్కడ వీళ్ళు చేసేస్తున్నారు, ఈ పిఎంసి చేసేస్తున్నారు.
అవును.
అందుకనే ప్రపంచమంతా తిరిగేది పిఎంసి కాబట్టి పిఎంసికి అందరూ సపోర్ట్ చేయాలి, శక్తి స్థలకు కూడా సపోర్ట్ చేయాలి.
యా, బాగుంది మేడం. మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురించి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురించి చెప్పాలి అంటే మీరు ఏం చెప్తారు?
అంటే నేను సార్తో ఏమీ కనెక్ట్ లేను, అయినా కానీ
లేకపోయినా మీరు బుక్స్ చదివి ఉంటారు, ఆయన కాన్సెప్ట్స్ విని ఉంటారు, ఆయన గురించి విని ఉంటారు, పిరమిడ్స్ కట్టించారు, మరి శాకాహార ర్యాలీలు తీసుకొచ్చారు, ధ్యానం నేర్పించారు.
బుక్స్ అవును, ఇవన్నీ నచ్చే నేను ఇందులోకి వచ్చాను. ఎందుకంటే శాకాహారము నో కామెంట్ నో జడ్జిమెంట్. ఎందుకంటే నేను ముందు ఒక సంస్థలో ఉన్నాను 30 సంవత్సరాల నుంచి. అక్కడ ఏంటంటే మాకు అన్నీ నేర్పించినా కానీ ఎవరైనా తప్పు చేస్తే ఏమవుతుందంటే వీళ్ళు ఇలా చేయకూడదే అని కామెంట్ ముఖం మీద అనుకున్నా, కామెంట్ లోపలైనా అనుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే తెలిసిపోయినాక అన్నీ మనమే తీసుకొని వచ్చామని సార్ చెప్పేశాడు. ఎందుకంటే అన్నీ మనకు లోపలే ఉన్నాయి, కానీ సారు మనకు అన్నీ తెలిపాడు. ఇప్పుడు అన్నీ మనమే రాసుకొచ్చుకున్నాము, మన రాత మనమే రాసుకున్నాము, మనమే డిజైన్ చేసుకున్నాము, ఫ్యామిలీని కూడా మనమే తెచ్చుకున్నామని చెప్పినాక ఇప్పుడు అవును నిజమే అనిపిస్తుంది.
మన డిజైను.
నిజమే అనిపించినప్పుడు అందరికీ కూడా అదే చెప్పాలి కదా, అవే చెప్తా ఉంటాను. కానీ ఇంత మంచి కాన్సెప్ట్ ఏ గురువు గారు చెప్పలేదు. మీరు రాసుకొచ్చుకున్నారని ఏ బ్రహ్మదేవుడో రాశాడు, లేకపోతే వాళ్ళు ఇది చేస్తారని చెప్పారే తప్ప పత్రిజీ ఒక్కరే చెప్పారు. ఎందుకంటే నీది నువ్వే రాసుకొని వచ్చావు అనేసేసి. అది చాలా నచ్చింది నాకు, ఎంతో నచ్చింది. అంటే నాకు నచ్చి సరే కనెక్ట్ అవుదాం అనుకునేలోగా పత్రిజీ సార్ వెళ్ళిపోయారు. అంటే నేను ముందు నాకు ఒక గురువు ఉన్నాడు కదా ఎందుకులే అనుకున్నందుకు ఆయన నన్ను అలా తిప్పేశాడు అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఉంటే బాగుండేది కానీ చూస్తున్నాం కదా ప్రతిరోజు పిఎంసీలో చూస్తున్నాం, లేడన్నట్టు ఏం ఫీల్ రాదు. ప్రతిదీ ఆయన కూర్చొని నిజంగా చెప్తున్నాడు అన్నంత ఫీల్ అవుతాను. ఏంటంటే అందరికీ చెప్పడము, ఆయన ఒక ఇది కాన్సెప్ట్ చెప్పడము, ఆయన వర్కులో నాకు ఒక చిన్న పాత్ర ఇచ్చినందుకు నేనైతే రోజు కృతజ్ఞత చెప్పుకుంటాను. ఎందుకంటే ఏ సంస్థలో కూడా మనకు ఇంత ఫ్రీడమ్ ఇవ్వరు, నువ్వేది నేర్చుకుంటే అది చెప్పేసేయని. మనం అక్కడ సంస్థకు తీసుకుపోవాలి, సత్సంగులకు తీసుకుపోవాలి, ఎవరినైనా తీసుకుపోవాలనుకుంటే అలా సేవ చేయొచ్చు. కానీ మనం ఇలా సేవ చేయనీకి, మనకిష్టమైన సేవను మనం చెయ్యనీకి ఏ సంస్థలే లేదు. వాళ్ళేదో మంత్రం ఇస్తారు, అది నువ్వు సాధన చేసుకో అని చెప్తారే తప్ప, పత్రిజీ ఏంటంటే ఏ తెలిస్తే ఏ చెప్పు, బి తెలిస్తే బి చెప్పు అని ఫ్రీడమ్ ఇచ్చారు. కాబట్టి అందరూ అలా చెప్పేసేసి అందరూ చాలా సేవ చేస్తున్నారు. ఆ సేవ కూడా నాకు ఇచ్చినందుకు పత్రిజీకి ధన్యవాదాలు ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనం ఏం చెయ్యలేము. ఇప్పుడు నాకు ఏజ్ ఇప్పుడేంది 70 వచ్చేసినాయి మొన్న ఆగస్టు 5కే. ఈ ఏజ్లో నేను మంచం మీద కూర్చొని ఏవో టీవీ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఆ సమస్యలో ఉన్న వారానికో 2 రోజులకు ఒకసారి సత్సంగకు పోయేసి వచ్చి ఇంట్లో కూర్చోవడమే. కానీ ఇదేంటంటే ఈ ప్రతిరోజు సత్యదర్శనం అన్నట్టు ప్రతిరోజు అందరికీ ధ్యానం చేయడం, ర్యాలీలు, వీటి గురించి చేస్తుంటే నాకు చాలా చాలా ఇష్టంగా ఉంది.
సో ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం, పిరమిడ్ జగత్ గురించి.
ప్రతిరోజు నేను ధన్యవాదాలు చెప్పుకుంటాను పత్రిజీకి.
ఓకే,
నాకు తెలియకుండా నన్ను ఈ సంస్థలకు తెచ్చుకున్నావు కదా, నీకు ధన్యవాదాలు గురూజీ అని అలా చెప్పుకుంటుంటాను.
తెచ్చుకున్నారు. సో ఒక మరి ధ్యానిగా, ఒక జ్ఞానిగా పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఉన్న మీరు కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి?
పత్రిజీ కాన్సెప్టే చెయ్యండి మీరు, ఎందుకంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానం చెయ్యండి. ఎంత ఎక్కువ ధ్యానం చేస్తే అంత మీకు ప్రేమ అనేది, ప్రేమే దైవం కదా. ఆ ప్రేమ అనేది అనుకోకుండా లోపలికి వెళ్ళి వచ్చేసేస్తుంది. ఆ ప్రేమ వచ్చినప్పుడు అందరినీ మనము సమస్థితిలో చూస్తుంటాము. నువ్వు నేను వేరు, నువ్వు వేరు అని రాదు కదా. అటు తర్వాత మనకు జ్ఞానం వస్తుంది. సేవ చేస్తుంటే జ్ఞానం వస్తుంది. ఆ సేవ ముఖ్యము. అందుకనే సేవ చెయ్యండి.
ప్రతిదీ మనం ఆ 3 కాన్సెప్ట్లు ఉన్నాయి కదా, అంటే 18 ఆదర్శ సూత్రాలల్లో నేనైతే అన్నీ పాటిస్తున్నాను అనుకుంటాను, పాటిస్తున్నాను కూడా.
ఓకే.
ఎందుకంటే అందరికి అదే చెప్తుంటాను, మీరు చెయ్యండి, ధ్యానం చేయండి. ప్రతి ఒక్కదాని వెంబడి మనము పరిగెత్తామనుకోండి ఒక్కదాన్ని పట్టుకోలేము కదా. ఈ ధ్యానం చేస్తుంటే అన్నీ మనకేంటంటే సంకల్పాలు పెట్టుకోవడము, ఏవో ఏవో ఇవాళ రేపు కొత్త కొత్త ధ్యానాలు వచ్చాయి కదా, అవన్నీ కాదు, పత్రిజీ ధ్యానమే చెయ్యండి అని చెప్తాను నేను అందరికీ. నేను చేయించే వాళ్ళకందరికీ శ్వాస మీద ధ్యాసనే చెప్తాను.
శ్వాస మీద ధ్యాస ధ్యానం.
నా దగ్గరకు వచ్చే వాళ్ళతో అందరికీ అదే చేపిస్తాను. వాళ్ళందరూ కూడా దాంట్లోనే చాలా బాగుంటారు.
Yeah
వాళ్ళ అనుభవాలు చెప్పినప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. అది నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు పత్రిజీకి, విశ్వానికి.
yeah thank you madam.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పిఎంసి వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎప్పుడూ నేను పిఎంసికి సపోర్ట్ చేయాలని చూస్తూ ఉంటాను. ఇంకా ఇంకా ఎదగాలి, పిఎంసి ఎదుగుతుంటేనే కదా ప్రతి దేశానికి వెళ్ళాలంటే పిఎంసి వల్లనే వెళ్తుంది. మనమందరం పోయి ఎక్కడో పోయి రాత్రి ఎప్పుడో చెప్తున్నాను, జూమ్లా చెప్తున్నాను, అదే మనం అన్ని దేశాలు తిరిగి చెప్పలేం కదా. పిఎంసికి సపోర్ట్ చేస్తే కూడా నేను ఎప్పటి నుంచో అదే అనుకుంటాను. అందరి కాన్సెప్ట్ కూడా, అందరి పిరమిడ్ మాస్టర్ల కాన్సెప్ట్ కూడా పిఎంసి. చాలామంది వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు నాకు తెలిసి 50% నేను అందులోకెళ్ళి వచ్చాను. నా దగ్గరికి నేను చెప్తేనే కదా నా దగ్గరకు వచ్చే వాళ్ళు కొందరు, కరోనా టైంలో వచ్చిన వాళ్ళు కూడా చాలామంది మేము పిఎంసిలో చూసి వచ్చామని చెప్తారు. అంటే పిఎంసీ పత్రిజీ, పత్రిజీ పిఎంసి, ఇది ఎప్పుడూ కలకాలం వెలుగుతూ ఉండాలి, ఇది ఎందరికో ఈ ధ్యానం నేర్పిస్తూ ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోతూ, పిఎంసి అంటే పత్రిజీ అనుకోవాలి అందరూ. ఒకసారి పిఎంసిని గుర్తు చేసుకుంటే చాలు పత్రిజీని చూసినట్టు. అది అంటే
Thank you madam. ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా మరి patriji shakti stal దాని నిర్మాణం భవిష్యత్తులో ఎలా ఉపయోగపడుతుంది, మీ ధ్యాన పరిచయాన్ని, ధ్యానం ద్వారా మీలో వచ్చిన మార్పులని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
thank you అమ్మా, నాకు కూడా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, అంటే నేను షేర్ చేసుకోనికి అవకాశాన్ని ఇచ్చినందుకు పిఎంసికి మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
So విన్నారు కదండి, patriji shakti stal స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్లో ఎంతో అద్భుతంగా దాని యొక్క నిర్మాణం పనులు, శక్తిస్థల్ అంటే ఏంటి అనేది తెలుసుకున్నాం. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.